Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చాక్లెట్ కేక్ని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ఇది choco cake with sugar toppings. So ఇలాంటి కేక్ని మీరు ఇంతకుముందు ఎప్పుడైనా ట్రై చేశారా? లేదు అంటే ఇప్పుడు ప్రాసెస్ మొత్తం కూడా చూసేయండి. నాకైతే ఫస్ట్ అటెంప్ట్కే చాలా చాలా బాగా నచ్చింది. సో ఇలాంటి కేక్ని మరెన్నడూ కూడా నేను మన కిచెన్లో ఎప్పుడు చేయలేదు. సో ఇప్పుడు మొత్తం కూడా కేక్ రెసిపీని చూసేయండి. ఈ చాక్లెట్ కేక్ని ఎలా అయితే చేశారో అండ్ పిల్స్బరీ వాళ్ళు ఇచ్చిన కేక్ని let's come. ముందుగా నేను చాకో కుక్కర్ మిక్స్ని తీసుకున్నానండి. ఇది కేక్ మిక్స్, మనకి పిల్స్బరీ వాళ్ళు ఇచ్చిన కేక్ మిక్స్. సో ఇలా మనం కట్ చేసిన తర్వాత దాని లోపల మనకి మొత్తం కూడా చాకో పౌడర్ ఉంటుంది. నార్మల్గా మనం కేక్ అనేది ప్రిపేర్ చేయాలి అంటే మైదా అండ్ ఎగ్ ఎవ్రీథింగ్ వేస్తాం కదా, బనానా కర్డ్. కానీ అలా కాకుండా ఇది ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవడానికి వాళ్ళు ఇచ్చిన పౌడర్ని మనం జస్ట్ ఒక బౌల్లోకి తీసుకొని దాంట్లో స్మాల్ గ్లాస్ ఆఫ్ మిల్క్ వేసుకోవాలండి. నేను చెప్పిన కొలతలు అనేది ఫాలో అయితే మీరు చాకో కేక్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే దీంట్లోనే ఇప్పుడు మనం స్మాల్ గ్లాస్ ఆఫ్ ఆయిల్ కూడా వేసుకోవాలి. సో మీరు ఏ ఆయిల్ అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం వేసుకున్న మిల్క్ అండ్ ఆయిల్ కూడా కలిసేలాగా ఈ పౌడర్తో ఒక స్పూన్ తీసుకొని నేను వీడియోలో చూపించినట్టుగా కలుపుకోవాలండి. చూడండి, మనకి లంప్స్ అనేవి ఎక్కడా కూడా జస్ట్ ఉండలు కూడా లేకుండా కొద్దిగా మీరు ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా కలుపుకోవాలండి. ఎందుకు ఇలా కలుపుకోవాలి అంటే మనం కేక్ అనేది ప్రిపేర్ చేసేటప్పుడు చాలా స్మూత్గా రావాలి అంటే మీరు ఇలాగా నేను వీడియోలో చూపించినట్టు ఫాలో అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. అంతే, చూడండి ఎంత స్మూత్గా ఉంది కదా బ్యాటర్. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ బ్యాటర్ అంతా కూడా ఒక బటర్ పేపర్ అనేది మనము ఇలా ఒక కేక్ బౌల్ తీసుకొని దాంట్లో ఈ బటర్ పేపర్ అనేది పెట్టేసి మనం ప్రిపేర్ చేసుకున్న ముందుగా కలుపు పెట్టుకున్న ఈ బ్యాటర్ అంతా కూడా వేసుకోవాలండి. మనం రౌండ్ షేప్ కానీ ఆర్ రెక్టాంగిల్ షేప్ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కొద్దిగా మీరు వీడియోలో చూపించినట్టుగా ఇలా అనాలండి. అంటేనే మనకి ఈక్వల్గా కేక్ అనేది డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని మనము బేక్ చేసుకోవాలి. సో నేను వితౌట్ ఓవెన్ లేకుండా చెప్తున్నాను కదా. ఒక నాన్ స్టిక్ కడాయి తీసుకొని కొద్దిగా అది వేడి చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత దాంట్లో ఇప్పుడు మనం పెట్టుకున్న కేక్ మిశ్రమాన్ని పెట్టేసుకొని ఒక థర్టీ థర్టీ ఫైవ్ మినిట్స్ పాటు just normal to medium flame అనేది పెట్టుకోవాలి. మనం thirty to thirty five minutes తర్వాత కిందకి దించేయాలండి. తర్వాత నేను టూత్ పిక్తో టెస్ట్ చేస్తున్నాను చూడండి. నేను టూత్ పిక్ అనేది పెట్టి చూపిస్తున్నాను. మొత్తం కూడా కేక్ అనేది ఇలా రెడీ అయితే మనకి కేక్ ప్రిపేర్ అయినట్టే. మనకి టూత్ పిక్ ఏమీ కనుక కేక్ బ్యాటర్ ఏమి అంటుకోకపోతే కేక్ అనేది రెడీ అయిపోయినట్టే. సో ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి ఇలాగా మనము తిప్పుకుంటే చూడండి ఎంత బాగుంది కదా. సో ఇలా మనం టర్న్ చేసుకున్న తర్వాత ఇంకొక ప్లేట్ సహాయంతో నేను వేరే సైడ్కి టర్న్ అనేది చేసుకుంటున్నాను. సో మీరు ఒక టూ ప్లేట్స్ తీసుకొని ఇలా టర్న్ చేసుకుంటే మనకి ఫైనల్లీ కేక్ అనేది సూపర్గా ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు దీనిపైన నేను షుగర్ టాపింగ్స్ అనేది వేస్తున్నాను. ఈ టాపింగ్స్ అంతా కూడా మనము కేక్ అనేది తీసుకున్నప్పుడే దాంట్లో ఒక ప్యాకెట్లో ఇచ్చేస్తారండి.
సో మీకు నచ్చకపోతే ఈ టాపింగ్స్ అనేది అవాయిడ్ చేసేయచ్చు. కేక్లో ఆల్రెడీ షుగర్ అనేది అవైలబుల్గా ఉంటుంది, sugar powder, milk, oil. So మనం ఎక్స్ట్రా కోసం అని చెప్పేసి మిల్క్ అండ్ ఆయిల్ అనేది వేస్తున్నాము. చూడండి, నేను కట్ చేసేస్తున్నాను. ఇలా నేను కట్ చేస్తున్నప్పుడు కూడా నాకు ఎంత స్మూత్గా అనిపించిందంటే ఆ చాక్ అనేది పెట్టినప్పుడు ఇంత స్మూత్గా వెళ్ళిపోతుంది. సో ఈ టాపింగ్స్ అనేది ఉండడం వల్ల ఆ వేడికి ఈ టాపింగ్స్ కరిగిపోయి మనకి ఎంతో షుగర్ కోటింగ్ వేసినట్టుగా అనిపించింది. వావ్, చూడండి, నేను ప్రెస్ అనేది చేస్తున్నాను, చాలా ప్లఫీగా వచ్చింది కదా. ఎందుకు ఇలా ప్లఫీగా రావడానికి రీజన్ అంటే మనం కొద్దిసేపు ఈ బ్యాటర్ని ఒక ఫైవ్ are ten minutes దాకా కలపడం వల్ల మనకి కేక్ అనేది చాలా చాలా ప్లఫీగా వస్తుంది. సో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో మీరు కూడా ఒక్కసారి ఈ చాకో కేక్ని ప్రిపేర్ చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మరెన్నో అప్డేట్స్ కోసం మా ఛానల్ గృహ కిచెన్ని ఫాలో అవ్వండి. Thanks for watching Gruha Kitchen.